JUNE-28-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యములు. పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువును చూడడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు తన బహిరంగ పరిచర్యను ఆరంభించినప్పుడు పరలోకము తెరవబడి పరిశుద్ధాత్మ పావురము వలె ఆయన పైకి దిగివచ్చెను. మరియు పరలోకము నుండి ఒక స్వరము వినబడెను. పరలోకము తెరవబడి పరిశుద్ధాత్మ మన మీద నిలిచి అనుదినము మనలను నడిపించినట్లు మనము దేవుని స్వరమును వినగలుగుటకై యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చెను. దేవుడు ఆత్మయ్యై ఉన్నాడు. ఆయన స్వరము కూడా ఆత్మ సంబంధమైనదే కనుక మనము దేవుని స్వరమును మన ఆత్మ ద్వారానే వినగలము. కానీ ఆ స్వరమును వినగలుగుటకు మన ఆత్మశుద్ధి చేయబడవలెనని మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనంలో వ్రాయబడి ఉన్నది. పరిశుద్ధత లేకుండా ఎవరునూ ప్రభువును చూడలేరని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మనలో ఏ పాపమున్నను అది దేవుని సాన్నిధ్యమును అనుభవించకుండా ఆటంకపరచును. అయినను మనము మన పాపములను ఒప్పుకొని ఎడల వెంటనే క్షమింపబడుదుము. అప్పుడు తిరిగి ఆయన స్వరమును వినగలము. దేవుని స్వరము వినడం అనేది ఆత్మ సంబంధమైనది. ఆత్మీయంగా ఎవరైతే శుద్ధులుగా ఉంటారో వారు ఆయన స్వరాన్ని వినగలుగుతారు. ఆమేన్. Praise the Lord.